రోజును జరుపుకుంటున్నాం. అదే నవంబర్ 14న బాలల దినోత్సవం. నవంబర్ 14 అనేది మన తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే ఎంతో ప్రేమ ఉండేది. అందుకే ఆయన పుట్టినరోజును మనం బాలల దినోత్సవంగా జరుపుకుంటాం. మనమందరం ఆయనను ప్రేమ చాచాజీ అని పిలుస్తాం. చాచాజీ ఒక మంచి మాట చెప్పారు, పిల్లలు దేశ భవిష్యత్తు.
అందరికీ నమస్కారాలు. నా పేరు సంజ్ఞ. నేను 5వ తరగతి చదువుతున్నా. మన సాంఘిక సమీక్ష గురుకుల పాఠశాలలో విలువ కూడిన విద్య, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, నమ్మకత్వ లక్షణాలు చాలా ప్రేమతో మా గురువులు మనకు నేర్పిస్తున్నారు. మన భవిష్యత్తును నేర్పించే బలం ఇక్కడే పెరుగుతుంది. ఈ బాలల దినోత్సవం మనకు ఒక మంచి సందేశం ఇస్తుంది. బాగా చదవాలి, మంచి అలవాట్లు పెంపొందించుకోవాలి, గురువులు మాట వినాలి, అందరికీ సాయం చేస్తూ ఉండాలి. మన సాంఘిక సమీక్ష గురుకులం పాఠశాలలో.